ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామంలో షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. సామెతలు 28వ అధ్యాయము 25వ వచనము. మనం ఎన్నో విషయాల్లో అపజయం పొందుకుంటాము. మన సొంత జ్ఞానంతో పొందాలి అనుకుంటాము, కానీ పొందుకోలేము. ఎన్నో సమయాలలో భయపడుతూ జీవిస్తాము. కానీ భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును. యెహోవాయందు నమ్మిక ఉంచడం వలన మనం సురక్షితంగా ఉంటాము. ఆయన యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. కాబట్టి మనం ఇతరుల మీద, ఇతర వ్యక్తుల మీద, బంధువుల మీద, స్నేహితుల మీద ఆధారపడక మనం యెహోవాయందు నమ్మకముంచి ఆయనపై ఆధారపడినట్లయితే ఆయన మనల్ని వర్ధిల్ల చేయగలడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క శ్రేష్టమైన ప్రశస్తమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ వాగ్దానం చేత మాతో మాట్లాడి మమ్ము బలపరిచినందుకు స్తోత్రాలు వందనాలు తండ్రి. అవును యేసయ్య, మేము మా సొంత జ్ఞానంతో ప్రయత్నాలు చేసి పొందుకోలేక ఎన్నో సమయాలలో నిరాశ నిస్పృహలో కృంగిపోతూ భయపడుతూ ఉంటాము. కానీ దేవా, నీ యందు నమ్మిక ఉంచినట్లయితే కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారని మాతో మాట్లాడి మమ్ము బలపరిచినందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్యా. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో అక్రతలో ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరతను అక్రతను నీ నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో అప్పు బాధల్లో ఉన్న వారిని లేవనెత్తండి. వారికి ప్రభువా మీరే సహాయము చేయండి తండ్రి. దేవా, జాబ్ కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జాబ్ని అనుగ్రహించండి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, ప్రతి విషయంలో మీరే తోడయుండి వారికి కావలసిన ప్రతి అవసరతను మీ నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీ సేవ చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండి మీ సేవ బహుగా విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి.
దేవా, భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.